Hello friends, good afternoon everyone. So ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, గుంటూరు గుంటూరులో ఒక బ్రాంచ్, విజయవాడలో ఒక బ్రాంచ్, హైదరాబాద్లో ఒక బ్రాంచ్, అలాగే బెంగళూరులో కూడా ఒక బ్రాంచ్ ఒకటి స్టార్ట్ చేసి చాలామంది స్టూడెంట్స్ని రియల్ టైం ట్రైనింగ్ అని చెప్పేసి మోసం చేస్తున్నాడు ఒక పిచ్చోడు. వీడు యాక్చువల్లీ వీడి ప్లాన్ ఏంటంటే, వీడికి ఆపోజిట్గా అంటే వీడి బిజినెస్కి అడ్డుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఫేక్ ట్రైనర్స్ అని చెప్పేసి ప్రచారం చేస్తాడు. అలా ప్రచారం చేసి వాడొక్కడే మంచి ట్రైనర్ అని అనిపించుకుంటూ మిగిలిన వాళ్ళని ఆపోజిట్లో వాడికి ఎవరైతే కాంపిటేటర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా ఫేక్ మోసగాళ్ళు అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తుంటారు. వాస్తవానికి ఏంటంటే వీడు చేసే మోసాలు అన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే వీడు ఆల్మోస్ట్ మనకి ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు. ఒకసారి నేను కూడా వీడి దగ్గరికి వెళ్ళాను స్టూడెంట్గా. వీడు చాలామందిని మోసం చేశాడు. ఏం చెప్తాడంటే ప్రతి ఒక్కరికి కూడా రియల్ టైం ట్రైనింగ్ ఇచ్చేస్తాను అంటాడు. వీడు చెప్పేది రియల్ టైం కాదండి. రియల్ టైం అంటే మనకి రమేష్ చౌదరి గారు ఇలా పెద్ద పెద్ద వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు టూ ఇయర్స్ వరకు చెప్తారు, అది దాన్ని రియల్ టైం ట్రైనింగ్ అంటారు. బట్ ఇక్కడ నేర్చుకునేది ఏంటంటే కాన్ఫిగరేషన్స్ అంటారు. వీడు ఓన్లీ కాన్ఫిగరేషన్ చెప్పేసి రియల్ టైం ప్రాజెక్ట్ చేయించేస్తున్నానని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ని మోసం చేస్తాడనమాట. వీడు మార్కెట్లో వీడి బిజినెస్ అడ్డుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఫేక్ ట్రైనర్స్ అని చెప్తాడు. వాస్తవానికి ఏంటంటే వీడే పెద్ద ఫేక్ ట్రైనర్ గాడు. వీడు ఎంతమంది స్టూడెంట్స్ని మోసం చేశాడంటే అది మనం మాటలో చెప్పలేం అనమాట. ప్రతి స్టూడెంట్కి ఏం చెప్తాడంటే రియల్ టైం అనే ఒకటి ఈ ప్లాన్ ఉపయోగించి ఆ స్టూడెంట్స్ అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తాడు. కొన్ని వేల మంది స్టూడెంట్స్ని మోసం చేస్తాడు నిజం చెప్పాలంటే. సో వీడందరినీ మోసం చేసేసి వీడే వేరే వాళ్ళని అంటే జెన్యున్గా ఉండేటువంటి మాలాంటి ట్రైనర్స్ అందరినీ కూడా బ్లైమ్ చేస్తుంటాడు వీడు. ఎందుకంటే వీడి బిజినెస్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి వీడి పక్కన ఉన్న వాళ్ళందరినీ కూడా ఫేక్ అని చెప్పేసి రూమర్ స్ప్రెడ్ చేస్తారు. అసలు ఏంటి అసలు వీడు చేసేది మొత్తం ఏంటా అని చెప్పేసి ఫస్ట్ నుంచి మనం మొత్తం అబ్జర్వ్ చేస్తే మాత్రం ఏమనిపించిందంటే వీడు టోటల్గా ఫ్రాడ్ చేస్తుంటాడు. స్టూడెంట్స్ ఏమంటారంటే వీడు చెప్పే కంటెంట్ కూడా మొత్తం సిలబస్ ఏం కవర్ చేయడు, ఏవో బేసిక్స్ అవి చెప్పేస్తాడు. బేసిక్స్ అవి చెప్పేసి స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేస్తాడు. అట్రాక్ట్ చేసి బేసిక్స్ చెప్పేసి అంటే స్టూడెంట్ని అట్రాక్ట్ చేసి బేసిక్స్ వరకు చెప్పేస్తాడు. వీడు monthly four batches, three batches, five batches start చేస్తాడు. రియల్గా ట్రైనింగ్ ఇచ్చేవాడు ఎవడైనా సరే మహా అయితే ఒక two batches, three batches maintain చేస్తాడు. కానీ వీడు మాత్రం ఆల్మోస్ట్ ఒక ఇరవై బ్యాచ్లు ముప్పై బ్యాచ్లు చెప్పేస్తాడంట. అదంతా జరిగే పనైనా? అదంతా కూడా ఫేక్ అనమాట, ఫ్రాడ్ అంతా కూడా. అలాగే ఒకప్పుడు ప్రో బ్యాచ్లు అని చెప్పేసి స్టార్ట్ చేశాడు. ప్రో బ్యాచ్లను స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక్కొక్క స్టూడెంట్ దగ్గర నుండి సెవెంటీ థౌజండ్ రూపీస్ అనమాట కలెక్ట్ చేసి ఆ డబ్బుని మొత్తం ఆ డబ్బంతా కూడా స్టూడెంట్స్ దగ్గర నుంచి తీసేసుకున్నాడు. తీసేసుకుని అంతా అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ అందరినీ కూడా మోసం చేశాడు. ఎవరికి జాబ్ గ్యారంటీ అని చెప్పేసి స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చాడు వీడు. అంటే ఇలా ఎన్నో మోసాలు, ఒకటి రెండు కాదు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. డబ్బు ఇచ్చేంత వరకు బిర్యా బిర్యానీ పార్టీ అంటాడు. అంటే స్టూడెంట్స్ దగ్గర డబ్బులు వసూలు చేయడానికి ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి స్టూడెంట్స్ని తీసుకెళ్ళి బిర్యానీలు పెట్టించడం, పబ్బులు తీసుకెళ్ళడం, డ్యాన్సులు చేయించడం, ఇవన్నీ చేస్తాడు. మీరు twenty five thousand twenty thousand charge చేస్తాడు. ఛార్జ్ చేసి ఆ డబ్బంతా వసూలు అయిన తర్వాత ఏం చేస్తాడంటే ఆ స్టూడెంట్స్ని పూర్తిగా అవాయిడ్ చేస్తాడు, బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాడు అనమాట. సో ఇట్లా వీడు చాలా మోసాలు చేశాడు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా వీడు వీడి ఇన్స్టిట్యూట్కి వచ్చే వచ్చేటటువంటి అమ్మాయిల్ని సినిమా ఫీల్డ్ వైపు టర్న్ చేస్తుంటాడు. ఎందుకంటే వీడు సినిమా ఫీల్డ్లో మూవీస్ అవి చేస్తుంటాడు, సినిమాలు చేస్తుంటాడు. సో స్టూడెంట్స్ అందరినీ కూడా మూవీస్ వైపు అట్రాక్ట్ చేస్తాడు. అమ్మాయిల్ని కూడా వీడు ట్రాప్ చేస్తాడు అనమాట. అంటే మూవీస్ వైపు ట్రాప్ చేస్తుంటాడు. ఇటువంటి నీచమైనటువంటి మనస్తత్వం కలిగిన వీడు. అలాగే మేజర్గా వీడు చేసే చేసేది ఏంటంటే చీటింగ్. స్టూడెంట్స్ని నేను ప్రాజెక్టు రియల్ టైంలో ఉపయోగపడే ప్రాజెక్ట్ చేయిస్తాను అని చెప్పేసి ప్రాజెక్ట్స్ చేయిస్తుంటాడు. అవన్నీ కూడా రియల్ టైంలో ఏమీ ఉపయోగపడవు. ఓన్లీ బేసిక్స్ యూట్యూబ్లో అవి ఇవి వీడియోస్ కాపీ చేసి, అలాగే మేజర్గా నా వీడియోస్ నా కంటెంట్ అంతా కాపీ చేసేసి స్టూడెంట్స్ని మోసం చేయడంలో నంబర్ వన్ అనమాట వీడు. ఇట్లా కొన్ని వందల మందిని మోసం చేశాడు వీడు. వందలు కాదు వేల మందిని మోసం చేశాడు. అంటే మేజర్గా ఏంటంటే వీడు స్టూడెంట్ని ట్రాప్ చేస్తాడు. బిర్యానీ పార్టీలు ఆ పార్టీలు ఈ పార్టీలు అని చెప్పేసి అట్లా ఇట్లా అని స్టూడెంట్స్ని ట్రాప్ చేస్తాడు. ట్రాప్ చేసి వీడు అంటే మిగతా ట్రైనర్స్ అందరినీ కూడా ఫేక్ అంటాడు. వీడికి సబ్జెక్ట్ చెప్పడం చేత కాదు, ఎక్స్ప్లెనేషన్ చెప్పడం చేత కాదు, ఏం మాట్లాడాలో తెలియదు, మెంటల్ స్టెబిలిటీ సరిగా ఉండదు, ఏదో పిచ్చోళ్ళగా అన్ని పిచ్చి పనులన్నీ చేస్తుంటాడు. వాడి ఛానల్ చూడండి ఎంత దరిద్రంగా ఉంటుందంటే అంత దరిద్రంగా ఉంటుంది. వాడు పోస్ట్ చేసే వీడియోస్, వాడు పెట్టే కంటెంట్ అంతా కూడా చాలా చిరాకు అనిపిస్తుంది. మేజర్గా ఏంటంటే వీడు చాలామంది స్టూడెంట్స్ని ట్రాప్ చేస్తాడు. ట్రాప్ చేసి మనీ తీసేసుకుంటాడు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మనీ అంతా కూడా గ్యాదర్ అయిపోయిన తర్వాత ఆ స్టూడెంట్ని గ్రూప్ నుండి రిమూవ్ చేసేస్తాడు. ఏమైనా గట్టిగా మాట్లాడితే బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఇలాంటి మోసాలు చేస్తుంటాడు అనమాట. వీడి గుంటూరులో ఒక బ్రాంచ్ ఉంది, అక్కడ ఎవరో స్టూడెంట్స్ ఉండరు. బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉంది, స్టూడెంట్స్ ఉండరు. ఆ తర్వాత హైదరాబాద్లో మాత్రం ఒక కొంతమంది ఉంటారు అంతే. అది కూడా ఏంటి, ప్రతి స్టూడెంట్ హైదరాబాద్ రండి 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 అని చెప్పేసి టార్చర్ చేసి ఇన్స్టిట్యూట్కి తీసుకొచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి వీడియోస్ అవి తీసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటాడు. ఇట్లా కొన్ని వేల మంది స్టూడెంట్స్ని మోసం చేశాడు. బ్రాంచెస్ ఉండు, వీడి బ్రాంచ్ ఉంది అనిపించుకోవడం కోసమే విజయవాడలో బ్రాంచ్ ఉంది, గుంటూరులో బ్రాంచ్ ఉంది, వైజాగ్లో, తర్వాత బెంగళూరులో బ్రాంచ్ ఉంది అంటాడు. ఈ బ్రాంచెస్ అంతా స్టూడెంట్స్ ఉండదు. ఆ డెమో రోజు మాత్రమే స్టూడెంట్స్ వస్తారు. తర్వాత మళ్ళీ స్టూడెంట్స్ అనేవాళ్ళు ఉండరు అనమాట అక్కడ. అంటే అంటే ఏంటి, మళ్ళీ ఆన్లైన్లోనే చెప్తాడు. అంటే స్టూడెంట్కి ఏంటంటే బ్రాంచ్ ఉంది అని చూపించి ఆ స్టూడెంట్ ట్రాప్ చేసి వాడిని జాయిన్ చేసుకుంటాడు. తీరా మళ్ళీ వీడు బ్రాంచ్లో ఉండడు, ఒక్కరోజు కూడా ఉండడు, మహా అయితే ఒక టూ డేస్ వన్ డేస్ ఉంటాడు అంతే. తర్వాత మళ్ళీ కనిపించడు వీడు. ఏదైనా సపోర్టింగ్ కోసం కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వడు, చాలా ర్యాష్గా మాట్లాడతాడు. అంటే డబ్బు ఇచ్చేంత వరకు స్టూడెంట్ తోటి మంచిగా బిహేవ్ చేసి మనీ తీసుకున్న తర్వాత ఆ స్టూడెంట్స్ని పూర్తిగా అవాయిడ్ చేస్తాడు. సెవెంటీ థౌజండ్ ప్రో బ్యాచ్లను స్టార్ట్ చేసి ఒక్కొక్క స్టూడెంట్ దగ్గర సెవెంటీ థౌజండ్ రూపీస్ తీసుకుని వీడు వందల మంది స్టూడెంట్స్ని మోసం చేశాడంటే వీడు ఎంత దుర్మార్గుడో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి ఫేక్ ట్రైనర్స్ నుండి ఇటువంటి ఫేక్ ట్రైనర్స్ నుండి, ఫేక్ ట్రైనింగ్ మాఫియా నుండి జాగ్రత్తగా ఉండండి. మీరు ఫస్ట్ ట్రైనర్ ఎలా చెప్తున్నాడు ఏంటో చూడండి. వీడేదో మేము రియల్ టైం చెప్పేస్తాం, రియల్ టైం చెప్పేస్తాం అంటాడు. రియల్ టైం అనేది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పడుతుందండి. కాబట్టి ఇటువంటి మోసగాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. స్టూడెంట్స్ని మోసం చేసే మాఫియా. వీడు నాలుగు బ్రాంచ్లు స్టార్ట్ చేశాడు. బ్రాంచెస్ ఉన్నాయి బ్రాంచెస్ ఉన్నాయి అంటాడు. డబ్బు కట్టించుకుంటాడు, డబ్బు వసూలు చేస్తాడు. అంతా అయిపోయిన తర్వాత స్టూడెంట్ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెడుతుంటాడు. ఇటువంటి మోసాలకు పాల్పడుతూ ఉంటాడు అనమాట. కాబట్టి ఇటువంటి ఫేక్ మాఫియాతోటి, ఫేక్ ట్రైనర్ గారితోటి, గుంటూరు, విజయవాడ, బెంగళూరులో బ్రాంచెస్ పెట్టిన ఫేక్ ట్రైనర్స్ తోటి జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి వీడియోస్ చేయడం మనకు ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే ఈ పిచ్చోడు బాగా రెచ్చిపోతున్నాడు ఈ మధ్యన, అందుకని వాడికి కౌంటర్గా వీడియో చేస్తున్నాను. కాబట్టి ఇటువంటి ఫేక్ మాఫియా నుండి, ఫేక్ ట్రైనర్స్ నుండి జాగ్రత్తగా ఉండండి. Thank you, thank you so much. Bharat మాతాకి జై, జై హింద్.